వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ మాజీ సీఎం. మొన్నటి వరకు తాడేపల్లిలో ఉండేది ఆయన నివాసం. ప్రస్తుతం ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ మాత్రం బెంగళూరులోని యలహంక ప్యాలెస్. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ప్యాలెస్ దాటి రావడం లేదు, ఎవరిని కలవడం లేదు. ఇంతకీ ఆయన అక్కడ ఏం చేస్తున్నారు? భవిష్యత్తు ప్రణాళికలను రచిస్తున్నారా లేక ఓటమిని డైజెస్ట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారా? ఒకప్పుడంటే ఏపీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు జగన్ చెప్పిన మాటలు ఇవి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినట్టు నూట యాభై ఒక్క సీట్లతో మనం సర్దుకుపోవద్దు. ఈసారి అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు సాధించాల్సిందే. దీనికోసం ఆయన అనేక మార్పులు చేర్పులు చేశారు. ఎమ్మెల్యేల నియోజకవర్గాలను మార్చేశారు, కొత్త వారిని చేర్చారు, పాత వారిని మార్చేశారు. మరి ఇంత చేస్తే ఏం జరిగింది? ప్రజలు జగన్నే మార్చేశారు. నూట డెబ్బై ఐదు దేవుడెరుగు, ఏకంగా పదకొండుకు పడిపోయింది సీట్ల సంఖ్య. జగన్ ఏం మాట్లాడారో ప్రజలు మర్చిపోయినా ఆయనకైతే గుర్తుండి ఉండే ఉంటుంది కదా. నేను ఊహించింది ఏంటి, జరిగింది ఏంటి అనే డైలామాలో ఉండిపోయారు జగన్. అసలేం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న ప్రశ్నలే కానీ సమాధానాలు లేవు జగన్ వద్ద. అందుకే తాడేపల్లి నుండి మకాం ఫస్ట్ పులివెందులకు షిఫ్ట్ అయింది. ఆ తర్వాత అటు నుంచి అటే బెంగళూరుకి వెళ్ళిపోయారు. నిజానికి మొదట అందరూ అనుకున్నది ఏంటంటే జగన్పై ఇక్కడైతే నిఘా ఉంటుంది, అదే బెంగళూరులో అయితే అలాంటి ఇబ్బందులు ఉండవు, అక్కడే జగన్ కీలక నేతలతో కలిసి వ్యూహాలు రచిస్తారని అంతా ఊహించారు. కానీ అక్కడ ఇది కూడా జరగడం లేదు. జగన్తో నేతలు కూడా భేటీ అవ్వడం లేదు. కాబట్టి వ్యూహరచన ఏం జరగడం లేదు. మరి బెంగళూరులోని యలహంక ప్యాలెస్ లో జగన్ ఏం చేస్తున్నారు? జగన్ బెంగళూరుకు వెళ్ళడానికి రెండు కారణాలు ఉండి ఉండాలి. ఒకటి, ఓటమి తర్వాత ఎవరికి ముఖం చూపించుకునే పరిస్థితి లేకపోవడం. రెండవది, ఐదేళ్ల పాటు సీఎంగా తెగ కష్టపడ్డాను కాబట్టి మనసుకు శరీరానికి కాస్త రెస్ట్ కావాలని కోరుకోవడం. ఈ రెండు కారణాలలో ఏదో ఒక కారణంతోనే ఆయన బెంగళూరుకు షిఫ్ట్ అయి ఉండాలి. కానీ రెస్ట్ కోసమే ఆయన బెంగళూరుకు వెళ్లే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఎన్నికలు ముగియగానే ఆయన లండన్ వెళ్లారు. కుటుంబంతో సహా కొన్ని రోజుల పాటు ఆయన విదేశాలను చుట్టి వచ్చారు. చాలా రిలాక్సేషన్ తర్వాతే ఆయన తిరిగి ఇండియాకు వచ్చారు. ఆయన మళ్లీ రెస్ట్ కోసమే బెంగళూరుకు వెళ్లే పరిస్థితి అయితే లేదు. అయితే జగన్ ఓటమిని తట్టుకోలేకే బెంగళూరుకు తన కేర్ ఆఫ్ అడ్రస్ ను మార్చేశారని తెలుస్తోంది. జగన్ కు తాడేపల్లిలో ఓ ఇల్లు ఉంది. ఆ తర్వాత సొంత గడ్డ పులివెందులలో మరో ఇల్లు ఉంది. కానీ ఈ రెండింటిలో దేనిని చూసుకోలేకపోయారు. తాడేపల్లి అనేది అమరావతిలో ఉన్న ప్రాంతం. అక్కడ జగన్ ఉంటే నచ్చేవారు మెచ్చేవారు ఎవరూ లేరు.
అధికారంలో ఉన్నప్పుడు తన ఇంటి పరిసరాల వైపు ఎవరినీ రానివ్వలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అక్కడికి ఎవరు వచ్చినా, ఏ నేతతో మాట్లాడినా వారి ముఖాల్లో పదకొండో నెంబర్ కనిపిస్తుంది. అంతేకాదు, ఎప్పుడు ఏ వైపు నుండి నిరసన వ్యక్తమవుతుందో తెలియని పరిస్థితి. అందుకే పులివెందులలో పర్యటన పెట్టుకున్నారు. అక్కడ కూడా అదే పరిస్థితి. వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం రాయలసీమ అనే ముద్ర ఉండేది. ఈ ఎన్నికల దెబ్బకు ఆ ముద్ర కూడా చెరిగిపోయింది. పులివెందులలో తనను కలిసే నేతలు, అనుచరులను చూస్తుంటే ఆయనకు ఓటమి బాధ మరింత ఎక్కువవుతున్నట్లు తెలుస్తోంది. అందుకే ఒంటరిగా ఉండేందుకే ఆయన యలహంక ప్యాలెస్ కు వెళ్లారని తెలుస్తోంది. అక్కడైతేనే తన మనసుకు కాస్త ప్రశాంతత దొరుకుతుందని, అక్కడికైతే ఎవరు రారు, ప్రభుత్వ నిఘా ఉండదు, నిరసనల బాధ ఉండదు, పరామర్శల గోలా లేదు. మొత్తానికి తన దారుణ ఓటమిని మర్చిపోయేందుకు టైం దొరుకుతుంది. అసలు ఈ ఎన్నికలే జరగలేదు, ఆ ఎన్నికల్లో నేను పోటీ చేయలేదు, పదకొండు సీట్లు రాలేదు అనే ఫీలింగ్ కోసమే జగన్ యలహంక ప్యాలెస్ కు చేరినట్లు అర్థమవుతోంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.